Hi hello welcome back to Padhus World. అందరూ బాగున్నారా? చాలా రోజుల తర్వాత మళ్ళీ కలుస్తున్నా కదా వీడియోతో. హెల్త్ బాగలేదండి, డైట్ చేస్తూ ఉంటే అనుకోకుండా హెల్త్ ప్రాబ్లం అయింది, అందుకే వీడియోస్ చేయలేకపోయాను. అలాగే మా అత్తగారు చనిపోయి వన్ ఇయర్ కాలేదు. అందు పూజలు ఎక్కువ అంటే పెద్ద పెద్ద నోములు వ్రతాలు చేయలేము కదా, అందుకే డైలీ నేను చేసే పూజ ఆ భగవంతుడికి నేను కట్టి మాలలు సమర్పించేది మాత్రమే మీతో షేర్ చేస్తూ వచ్చాను. మీరు ఏం చెప్పట్లేదు, ఓన్లీ అలంకరణ మాత్రమే చూపిస్తున్నారు అని అడుగుతున్నారు. నేను అందుకే చేయట్లేదు. వన్ ఇయర్ కంప్లీట్ అయిన తర్వాత మన ఛానల్లో ప్రతిరోజు నేను చేసుకునే నోములు వ్రతాల గురించి మీతో నేను షేర్ చేసుకుంటూ వస్తాను. అంతవరకు ఈ వీడియో చూసి మిగతా వీడియోస్ కూడా కొంచెం చూసి లైక్ చేసి లాస్ట్ వరకు చూడండి ఫ్రెండ్స్, ఎక్కడ స్కిప్ చేయవద్దు. లాస్ట్ వరకు చూడండి, లైక్ చేయండి. మంచి అంటే ఇలా కాదు అలా చేయి బాగుంటుంది అని కూడా సజెషన్ ఇవ్వండి, నేను తీసుకుంటాను. అలాగే నేను కట్టిన మాల భగవంతుడికి సమర్పించారు చూడండి, ఎంత బాగుందో కదా. ఏ జన్మ పుణ్యమో అండి. నేను దగ్గరే గుడి, ఆ గుడికి నేను మాల కట్టి తీసుకెళ్ళడం నాకు చాలా ఆనందంగా ఉంటుందండి. అందరూ అడుగుతుంటాడు, అమ్మాయి చాలా బాగా కట్టి తీసుకొస్తావు నువ్వు, చాలా బాగున్నది అమ్మాయి అని అడిగితే నాకు చాలా సంతోషంగా ఉంటుందండి. చూసారా ఎంత చక్కగా ఉన్నారో. శ్రీ వల్లి దేవసేన సమేత శ్రీ సుబ్రహ్మణ్య స్వామి అండి. మంగళవారం కదా, అందుకే నేను మాల కట్టి వేశాను. బాగున్నదా? లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. నా వీడియోస్ లాస్ట్ వరకు చూడండి. Bye friends.